వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స మీడియా సో ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాము అయితే బీట్వెల్ డెఫిషియన్సీ ఉంటే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి బీట్వెల్ డెఫిషియన్సీని న్యాచురల్ వేస్లో ఎలా కరెక్ట్ చేసుకోవచ్చు ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి వెజిటబుల్ థెరపీ దీని గురించి ఏం చెప్తుంది వివరాలు వేసుకుందాం మనతో పాటు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ అండ్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గురుజీ ఉన్నారు గురుజీ నమస్తే అండి సూర్యాస్ గురువు గారు లియో డైట్ ఇది పూర్తిగా వేదం ప్రమాణంగా ఇండియన్ డైట్ ప్రతి ఆర్గాన్ని అది స్ట్రెంగ్తన్ చేస్తుంది అని చెప్తూ ఉన్నారు అయితే బీట్వెల్ డెఫిషియన్సీ గురుజీ బీట్వెల్ డెఫిషియన్సీ అనేది వస్తే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి అంటే ఈ మధ్య కాలంలోనే ఎందుకు ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా కనిపిస్తుంది అంటే మెడికల్ మాఫియా అంటే మెడికల్ మాఫియా మనం అంటే ఆ పేరు పెట్టడం దానికి మాఫియా కాదు మన జీవన విధానంలో వచ్చినటువంటి మార్పులు నేను కూడా కొంతకాలం ఈ బీట్వెల్ డెఫిషియన్సీ కోసం ఇంజెక్షన్స్ని తీసుకునేవాడిని దానికి అంటే కారణం ఏంటంటే డెఫిషన్సీస్ మనం హెయిర్ మీద హెయిర్ గ్రోత్కి తక్కువ ఉన్న హెయిర్ ఫాల్ ఎక్కువ ఉన్న వైట్ హెయిర్ ఎక్కువ వస్తున్నా మన బాడీలో సరిగ్గా మూమెంట్ లేకపోయినా కండరాలు క్షీణించిపోతున్నా పిక్కలు ఎక్కువ లాగేస్తున్నా అరికాళ్ళలో ఉన్నా మనకు మ్యాక్సిమం చెప్పలేదు ఇదే బీట్వెల్వ్ డెఫిషన్సీ వల్ల ఈ బీట్వెల్వ్ అనేది మనిషికన్నా మనిషి లోపల ఉండేటువంటి ఆర్గాన్స్కి ఎక్కువ అవసరం ఆర్గాన్స్ అన్ని స్ట్రెంగ్గా ఉండడానికి ఎందుకు స్ట్రగా ఉండాలి అంటే వాటికి ఆక్సిజన్ అవసరం బ్లడ్లో సఫిషియంట్ ఆక్సిజన్ ఉండాలి ఆ ట్రావెల్ జరగాలంటే అంటే బీట్వెల్వ్ యొక్క ఆవశ్యకత అంటే బీట్వెల్వ్ ఒకటే కాదు బీట్వెల్వ్తో పాటు కాంప్లెక్స్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు ఇది పూర్తిగా మన ఆర్గాన్స్కి అవసరం మన ఇంటర్నల్ ఆర్గాన్స్ మెయింటెనెన్స్కి ఇప్పుడు అనగానే ఈ మెయింటెనెన్స్ అనగానే మనకు గుర్తొచ్చేది బీట్వెల్వ్ పుష్కలంగా దేంట్లో దొరుకుతుంది ఎలాంటి మనం వెజిటేరియన్ గా మాట్లాడుకుంటే ఇప్పుడు సొసైటీ అంతా ఎలా ఉంది అంటే బీట్వెల్వ్ డెఫిషియన్సీ అంటే రోజు ఒక అర కేజీ మేక మాంసం తిను మేక లివర్ తిను కోడి లివర్ తిను అవి ఎక్కువ అంటే మీట్లో మీకు ఎక్కువ ఉంది మీట్లో బిట్వెల్వ్ ఉంది ఈ ఈ మీట్ పెరగడానికి బీట్వెల్వ్ కావాలి మాంసం వృద్ధి చెందడానికి మాంసాన్ని తీసుకోకూడదు మనకు ఒక శాస్త్రం చెప్పుద్ది వేదంలో ఘృతం వృద్ధయ్యేత్తు బుద్ధి మాంసం వృద్ధయ్యేతు మాంసం మృతం వృద్ధయ్యేతు మృతం అంటే చనిపోయిన కలియబరం చనిపోయిన కళేబరాన్ని మరింతగా పెంచుద్ది మాంసం తింటే కేవలం మాంసమే పెరుగుద్ది బుద్ధి పెరగదు నీ దగ్గర బుద్ధి క్షీణత ఉంది కాబట్టి మెదడు సరిగా పనిచేయక అవయవాల్లో ఆర్గాన్స్లో మాంసం వృద్ధి చెందట్లేదు నీకు అందుకని నువ్వు పెంచుకోవాల్సింది బుద్ధిని మెదడు యొక్క పనితీరును మెరుచుపరచుకోవాలి దానికి అద్భుతంగా పనిచేసేది ఏంటంటే ఘృతం అది అంటే ఘృతం అంటే ఆవు నెయ్యి నెయ్యి అది గోఘృతం అన్న కావచ్చు మన గేదె నెయ్యి అయినా కావచ్చు అంటే దాంట్లో ఏముంటుందంటే కాల్షియం బాగుండడం ద్వారా కాల్షియం హై కాల్షియం ఉంటుంది ఆ హై కాల్షియం ఉన్నప్పుడు బోన్ స్ట్రక్చర్ స్ట్రాంగ్గా ఉన్నప్పుడు దాని చుట్టూ ఉండేటువంటి ఫ్లాష్ ఎంత ఉండాలి ఎంత మాంసం ఉండాలి నేను చేస్తున్న వర్క్ ఏంటి మీరు చేస్తున్న పని తగ్గట్టుగా మీ మాంసం వృద్ధి చెందాలి అంటే ఈ డిటైల్ అంతా ఎక్కడ ఉందంటే కాల్షియంలో ఉంది మనం బీట్వెల్ డిఫిషియన్స్ అంటే బీట్వెల్ తీసుకుంటాం అప్పుడు మనకి కాల్షియం ప్రాబ్లం వస్తుంది దీంట్లో పరిష్కారం ఏంటి అంటే ఘృతం తీసుకుంటే అంటే ఫ్యాట్స్ మనకు కావాల్సిన న్యాచురల్ ఫ్యాట్స్ తీసుకుంటే మన బాడీ కావాల్సిన అన్ని పోషకాలు అది ఇప్పుడు తేవీ జనరల్గా ఎట్లా తీసుకోవాలి గురువు అంటే మనకి కంపల్సరీ ఉందమ్మా ఆవునే అభికరించని ఆహారం విషతుల్యము అంటుంది శాస్త్రం అంటే తినొద్దు ఫ్యాట్స్ లేని అన్నాన్ని మనం భుజించవద్దు మన పూర్వం అంతా కూడా అంటే వేదంలో కూడా దీని గురించి ప్రస్తావ ఉంది ఆవుని గృతం గురించి ఆవునీతి గురించి మిగతా వాటి గురించి ఎక్కడ ఉండదు మనకి అంటే తర్వాత చరక సంహిత సంహితల్లో మనిషి తీసుకోవాల్సిన వాటిలో ఆవుదం ఒకటి ఉంటుంది ఆవునే ఉంటుంది అంతే ఇక మిగతావి వేరుశెనగ నూనె తాగమని కానీ నువ్వుల నూనె తాగమని కానీ ఈ ఏంటంటారు బాదం నూనె ఇవి కొబ్బరిని వాడమని ఉంటుంది కొబ్బరి చాలా విశేషమైనటువంటి పదార్థం కానీ కొబ్బరి నూనె తాగమని ఎక్కడ శాస్త్రంలో ఉండదు ఘృతం మీకు ఆయుర్వేద ఔషధాల్లో శతావరి ఘృతం ఉంటుంది శతావరిని దాంట్లో ప్రాసెస్ చేసి ఉంటుంది అవి తీసుకోవాలి అది శాస్త్రం చెప్పింది ఇది మీకు మీ శరీరంలో ఫ్యాట్స్ ఉన్నప్పుడు మీ బాడీ దాన్ని తయారు చేసుకుంటుంది మాంసాన్ని అంతే తప్ప మాంసం బాగుండాలి బీట్ బాగుండాలి బీట్ పుష్కలంగా ఉన్నటువంటి మాంసాన్ని తినటం కాదు మనకి పుష్కలంగా లభించేది ఏంటి అంటే బీట్ వాళ్ళు బీకాంప్లెక్స్ ఫ్యామిలీ మునగలో అద్భుతంగా దొరుకుతుంది మునగ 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 అంటే ఆకులు తక్కువ సాంద్రత ఉంటుంది అలాగే మునగ కాడల్లో హై ఉంటుంది అందుకని మునగ కాడలు డ్రమ్ స్టిక్స్ డ్రమ్ స్టిక్ సీడ్స్ మీకు అద్భుతంగా బీచ్ వాళ్ళని పెంచుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి రీసెంట్ గా మనకి అంటే ఇంతకు ముందు కూడా ఉంది మ్యాంగో సీడ్ పౌడర్ ఎక్స్ట్రాడినరీగా బీట్ వాళ్ళకి ఉపయోగపడుతుంది మ్యాంగో సీడ్ పౌడర్ అంటే టెంకలో ఉన్న మామిడిలో ఉన్నటువంటి జీడి బీట్ వాళ్ళు చాలా బాగా లభిస్తుంది మనకి బీట్ వాళ్ళు జీడి తినకూడదు జీడి పడేయాలంటారు కదా అంటే జీడిని ప్రాసెస్ చేస్తారు అదే తర్వాత అంటే సహజంగా మనిషికి బీట్ వాళ్ళ డెఫిషియన్సీ రాదు ఇప్పుడు ఎందుకు వస్తుందంటే మనం ఎక్కువగా ఎర్త్ కి కనెక్ట్ అయ్యలేము ఐరన్ కి కనెక్ట్ అయ్యలేము భూమికి ఎప్పుడైతే కనెక్ట్ అయ్యలేమో పోషక లోపాలు వచ్చినాయి బాడీకి నడక నడవటం సరైన వాకింగ్ లేదు మీరు అంటే ఇప్పుడు మార్కెట్ ఎలా తయారైందంటే బీటోల్ డెఫిషియన్సీ బీటోల్ టాబ్లెట్స్ అమ్మేస్తుంది బీటోల్ ఇంజక్షన్స్ అమ్మేస్తుంది నేను కూడా తీసుకున్నాను చెప్తున్నాను కదా ఇవి కాదు మీరు ఎప్పుడైతే ఎర్త్ కనెక్ట్ అయి ఉంటారు అంటే మార్నింగ్ వాకింగ్ బాగా చేయడం ద్వారా ఎర్తకి కనెక్ట్ అయి ఉంటుంది దాని ద్వారా మీ కాళ్ళు రక్తాన్ని తయారు చేస్తే నడక నడకలేదు వ్యాయామం లేదు మీరు వీటి వల్ల సప్లీ సప్లిమెంట్స్ బయట నుంచి ఎన్ని ఇచ్చినా వృధా న్యాచురల్గా మీ బాడీలో అది తయారవ్వాలి అలా తయారవ్వడానికి కొంత సపోర్ట్ ఏంటంటే అప్పుడు మనం జీడి దగ్గరికి వెళ్ళాలి నేను జీడి బాగా తీసుకుంటాను మ్యాంగో మ్యాంగో సీడ్ పౌడర్ బాగా తీసుకుంటాను నేను కూర్చొని పని చేస్తానంటే అది కూడా మీకు పని చేయదు మీరు వాకింగ్ చేస్తూ మధ్యాహ్నం భోజనం తర్వాత మజ్జిగలో ఒక స్పూన్ మ్యాంగో సీడ్ పౌడర్ ప్రాసెస్ చేసినటువంటి అంటే దాన్ని శుద్ధి చేస్తారు శుద్ధి చేసినటువంటి మ్యాంగో ఎప్పుడు దాన్ని మజ్జిగలో కలుపుకొని కొంచెం లవణం కానీ బ్లాక్ సాల్ట్ కానీ కలుపుకొని తీసుకుంటే టేస్టీగా ఉంటుంది ప్లస్ మీ బాడీ ఇండైజెషన్ ప్రాబ్లం ఉంది బీట్వల్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఇండైజెషన్ ప్రాబ్లం కూడా ఉంటుంది ఇవి తీసుకోవడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అయ్యి ఆ పదార్థంలో ఉన్నటువంటి బీట్వెల్ని మీ శరీరం కరెక్ట్గా తీసుకుంటుంది మీరు ఎన్ని ఇచ్చిన బయట నుంచి రిసీవింగ్ కెపాసిటీ లేకపోతే లేకపోతే ఎందుకు పనికిరాదు అందుకని దయచేసి బీటువల్ కోసం మాంసం మీద డిపెండ్ అవ్వకండి ఈ చెప్పే ప్రచారాలని నమ్మకండి మీకు న్యాచురల్ బీటల్ కావాలంటే మీరు ఎంతో కొంత గ్రౌండ్కి కనెక్ట్ అయి ఉండాలి వాకింగ్ చేయాలి నడవాలి ఇదే చెప్తుంది నడవాలంటే మట్టిలో నడవాలి మట్టిలో నడవాలి చెప్పు లేకుండా నడవాలి కాళ్ళకి రాళ్ళు గుచ్చుకుంటాయి దానికి మీరే పూచి అంటే అంటే మెత్తగా ఉండేటువంటి ప్రాంతాల్లో చూసుకుని గడ్డిలో నడవితే చాలా శ్రేయోదాయకం చెప్పులు లేకుండా నడవడానికి ప్రయత్నం చేయండి మీరు కూర్చున్నప్పుడు ఇంట్లో అంటే ఎంతో కొంత కొంచెం ప్లేస్ కాళ్ళు పెట్టి కూర్చోవడానికి కావాల్సిన ఎర్త్ ప్లేస్ సెలెక్ట్ చేసుకోండి కొంత బయట నుంచి అన్న మనం ఈ పూల కుండీల కోసం మట్టి తెచ్చుకుంటూ ఉంటాం అలాంటి మట్టివి తీసుకొచ్చి కొంత మీరు గ్రాస్ని మనం గోధుమ గడ్డి జ్యూసు ఇలాంటివి చేస్తున్నాం దానికోసం పెట్టుకున్నట్టు ఒక చిన్న ఫుట్ ఏరియా తయారు చేసుకుని మామూలు ఈ గడ్డి పీచు దొరుకుతుంటాయి మార్కెట్లో ఇది న్యాచురల్ గడ్డి అమ్మేటువంటి ఈ నర్సరీస్లో అమ్ముతూ ఉంటారు ఆ చిన్న ఫుడ్ ప్యాచ్ పెట్టుకుని దాన్ని మనం కాపాడుకుంటూ ఉంటే మనకు ఆ ఎనర్జీ మన కాళ్ళకు వస్తుంది వాకింగ్ చేయండి వాకింగ్ చేయకుండా గడ్డి మీద నేల మీద మీరు ఎన్ని రకాల సప్లిమెంట్ తీసుకున్నా వేస్ట్ అవి సింథటిక్స్ అయితే మరీ వేస్ట్ న్యాచురల్ ప్రోడక్ట్స్ తీసుకున్నా మీరు నడవాలి నడిస్తేనే మీ కాల్షియం బాగుంటే బీట్వాల్ పెరుగుద్ది కాల్షియం బాగోకుండా బోన్స్ బాగోకుండా మీరు ఎంత బీటల్ తీసుకున్నా వేస్ట్ ఎస్ చక్కగా చెప్పారు గురుజీ బీట్వల్ డెఫిషియన్సీ వస్తే చాలా మందిలో అలసట ఉంటుంది నీరసంగా ఉంటుంది ఫెటిగ్ ఫెటిగు ఉంటుంది సో రకరకాలుగా ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లమ్స్ అనే దానివల్ల బీట్వల్ డెఫిషియన్సీ దయచేసి ఇంజెక్షన్స్ టాబ్లెట్స్ సప్లిమెంట్స్ జోలికి వెళ్ళకండి బీటోల్ విషయంలో నాచురల్గా వంకాయలో మీకు బీటు దొరుకుతుంది బీ కాంప్లెక్స్ అందులో బీటు దొరుకుతుంది మిగతా బీ సిక్స్ బీ ఫైవ్ ఇవన్నీ కూడా మీకు ములకాళ్ళు దొరికేస్తాయి బీట్ వాళ్ళు కూడా పుష్కలంగా బీట్ వాళ్ళు ఎక్కువ ఉంటుంది మిగతా కూడా తక్కువగా ఉంటాయి వంకాయలో బీటు ఎక్కువ ఉంటుంది ఇవి రెండు కలవడం వల్ల మీకు అద్భుతమైనటువంటి బీట్ మీ బాడీ అబ్జార్బ్ చేసుకుని డైల్యూట్ చేసుకుని మీ కిడ్నీలు ఊపిరితిత్తులు అద్భుతంగా పనిచేయడానికి ఉపయోగపడతాయి కిడ్నీ పేషెంట్కి ఆస్తమా వస్తుంది ఆస్మా పేషెంట్కి కిడ్నీ ప్రాబ్లం ఉంటుంది అతిమూత్ర వ్యాధి ఇవి రెండు లింక్ అనమాట అందుకని వంకాయ ములక్కడ చాలా అద్భుతమైనటువంటి కాంబినేషన్ మనం చేసాం వంకాయ మునక్కడ టమాట కర్రీ బీట్ వాళ్ళు అవును ఎక్సలెంట్ గా చేస్తుంది చేద్దాం గురువు గారు కొంచెం టైం ఇవ్వండి మాకు రకరకాల రెసిపీస్ మీ డైట్ ఉంది కాబట్టి ఆల్రెడీ లియో డైట్ లివింగ్ ఎనర్జెటిక్ ఆర్గాన్ డైట్ వేది క్యాన్సెంట్ ఇండియన్ డైట్ ఫాలో అవ్వాలని కోరుకుందాం గురువుగారు బీట్వెల్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఇవి ట్రై చేయాలని కోరుకుందాం మ్యాంగో సీడ్ పౌడర్ చాలా ఫేమస్ అయిపోయింది అందరూ వైరల్ అయిపోయింది అందరు తీసుకుంటూ ఉన్నారు చేస్తున్నారు చూడండి అవును లేకపోతే ఉన్న బ్రాండ్ తీసుకుంటే మంచిది సో ఫాలో అవ్వాలని కోరుకుందాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ధన్యవాదాలు